మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, శని సవ్యగతి అనేది మళ్ళీ మొదలు కాబోతోంది. నవంబర్ 16వ తారీఖు నుంచి ఆయన మళ్ళీ రుజు మార్గంలోనే పయనించబోతున్నారు. ఇప్పటిదాకా వక్రగతిలోనే ఉన్నారు, వక్ర త్యాగం జరగబోతోంది. మరి ఈ శని వక్ర త్యాగం రీత్యా కొన్ని రాసుల వాళ్ళకి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఎల్లాడి శని కూడా మళ్ళీ ప్రారంభం కాబోతోంది. శని అంటేనే తెగ భయపడిపోతుంటారు. బా ఇలా రా నాయన, అసలు ఇట్లా బ్లాక్ వేసుకోవాలి అని అంటే ఎటువంటి పరిస్థితుల్లో వద్దు అని అంటారు. అంటే ఆయన ఏదో ఇంపాక్ట్ చూపించేస్తారని, మన కర్మకి ఆయన రిజల్ట్ ఇస్తాడు కదా. బెత్తం ఇచ్చుకుని ఒక్క పీకుడు పీకుతారు, మనం జాగ్రత్తగా ఉంటే అయిపోయాగా. రైట్. అయితే శని భగవానుడి అనుగ్రహమే కావాలి ఎటువంటి పరిస్థితులు, ఎందుకంటే ఆయన కొడితే మామూలుగా ఉండదు కాబట్టి ఆయన దెబ్బల నుంచి తప్పించుకోవాలి. ధర్మ మార్గంలో కూడా మన జీవితాన్ని మనం అనుసరించాలి. ఇవన్నీ జరగాలి అని అంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది అక్క?
చెప్తాను పద్మిని. అయితే మీరు ఇవి చేసేవన్నీ కూడా చాలా జాగ్రత్తగా తప్పకుండా చేస్తే గనక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన అనుగ్రహం మనకి లభిస్తుంది అనమాట. మీరు చూస్తే శని భగవానుడికి పూజలు ఏమైనా చేయాలి అని అనుకుంటే గనక మనం ఎక్కువగా అంటే యూనివర్స్కి సంబంధించినవి గనక చేస్తే చాలా ఇష్టం. మీరు ఏం చేస్తారు అని అంటే బ్యానియన్ ట్రీ అంటారు, తెలుగులో మర్రి వృక్షము అని అంటారు. అలా మర్రి వృక్ష అనేది చిన్నగా మీరు ఆర్డర్ చేసుకోండి, లేకపోతే నర్సరీలో దొరుకుతుంది. అది తీసుకొచ్చి మీరు నాటాలన్నమాట. ఎక్కడైనా మర్రి చెట్టు నాటి వాటర్ పోస్తూ ఉండాలి.
మర్రి చెట్టు నాటాలి.
ఎక్కడైనా ఖాళీ ప్రదేశం చూసుకొని మీ ఇంటి దగ్గర ఎక్కడైనా చూసుకొని నాటి వాటర్ పోస్తూ కంపల్సరీ రోజు నీళ్లు పోయాలన్నమాట. ఏదో నాటేసాం వదిలేసాం అన్నట్టుగా కాకుండా నీళ్లు పోయాలి. అలాగే ఎక్కడైనా పెద్ద మర్రి చెట్టు ఉంది మీ ఇంటి దగ్గర అంటే పాలు పోయాలన్నమాట కంపల్సరీగా. ఎంత బాగా అంటే ఎటువంటి శని దోషమైనా కూడా తొలగిపోతుంది దీంతో అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏం చేస్తారంటే నల్ల నువ్వుల నూనె కొంచెం తెచ్చుకోండి. కొంచెం తెచ్చుకొని ఒక చిన్న బ్రాస్ది గిన్నె తీసుకొని, ఇత్తడి గిన్నె తీసుకొని ఆ నూనెలో వేసేసి ఒక రూపాయి కాయిన్ కూడా దాంట్లో వేసేసేయండి. ఒకసారి మొహం చూసుకొని ఆ నూనెని గుళ్ళో ఎక్కడైనా పెట్టేసి రండి. మరి బ్రాస్ గిన్నె కూడా పెట్టాలా, రూపాయి కాయిన్ కూడా పెట్టాలా అని అంటే ఒకసారి పెట్టేస్తే ఆయన అనుగ్రహం లభిస్తుంది అనమాట.
వదిలేయాలి ఇంకా దాన్ని అలా.
వదిలేయాలి, ఆయన అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అయితే మీరు చూస్తే గనక ఎక్కడన్నా మీరు గుళ్ళకి వెళ్ళినప్పుడు గనక కోతులు కనపడుతూ ఉంటాయి ఎక్కువగా, మంకేస్
అవును, ఏదైనా క్షేత్రాలలో.
క్షేత్రాల్లో కనిపిస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా గుడి వాటి కోసమే వెళ్ళి వాటి కోసం ఒక 2 డజన్ల అరటి పండ్లు కొనుక్కొని వాటికి పెట్టండి. అంటే అసలు నిజంగా చెప్పాలి అంటే నేను చదివాను ఫీడింగ్ మంకీస్ అని చెప్పి రాశాడు ఆయన దాని గురించి చాలా పెద్దగా. అసలు శని భగవానుడు చాలా ఇష్టపడతాడట కోతులకి గనక ఆహారం పెడితే.
అంటే ఏంటనంటే మీరు చూస్తే ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామిని గనక పూజిస్తున్నాము అంటే మనం చూస్తూ ఉంటాం చూసావా, కోతి వచ్చేస్తుంది, వెంటనే వింది అని చెప్పి చెప్తూ ఉంటారు. రాముల వారి గురించి చెప్తూ ఉంటే అనుకోకుండా ఇంటికి వచ్చింది, కొబ్బరి తీసుకుందని చెప్తూ ఉంటాం.
అవును.
అట్లాగే గనక మీరు చూస్తే గనక కోతికి ముందే తను ఎప్పుడు మరణిస్తుంది అనేది కూడా తెలుస్తుందిట.
అవునా? అయ్య బాబోయ్!
తెలుస్తుందిట దానికి.
మరి అది ఓ
ఒక గొయ్యి తవ్వుకొని రెడీగా పెట్టుకుంటుందిట. ఒక చోట చదివాను నేను బుక్లో.
బాబోయ్!
అలా కూడా అంటే ఏంటి అని అంటే దానికి మీరు ఇప్పుడు రాముల వారిదే చూడండి, కంటిన్యూగా మీరు రాముల వారి పూజ చేశారనుకోండి, ఎక్కడో అక్కడ తారసపడుతుంది కోతి. అంటే దానికి స్పిరిచువల్గా ఒకటి ఉంది, ఆధ్యాత్మికంగా ఒక ప్లేస్ ఉందని మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. మీరు చూస్తే గనక యానిమల్ స్పిరిట్ అని ఒకటి ఉంటుందన్నమాట మాకు. అంటే ఈ లా ఆఫ్ మేనిఫెస్టేషన్ గురించి చెప్పేటప్పుడు ఊల్ఫ్ దీనికి పనికి వస్తుంది, ర్యాబిట్ దీనికి పనికి వస్తుంది అని చెప్తుంది. మంకీ ఏంటంటే ఆధ్యాత్మికంగా ఎదగడానికి పనికొస్తుంది.
బాబా.
ఎవరైతే ఈ రెమెడీస్ రాసారో ఉత్తిగా రాసేయలేదు పని. ఎవరైతే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి రాసారో వాళ్ళు ఉత్తిగా రాసేయలేదు. ఎప్పుడైతే మనము కోతికి సర్వ్ చేస్తామో, వానరానికి సర్వ్ చేస్తామో, మన ఆధ్యాత్మికత ఎదుగుతుంది, మనలో ఆ భావాలు ఎదుగుతాయి, భగవంతుడి అనుగ్రహం తొందరగా లభిస్తుంది అనేది ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు సర్వ్ చేయండి. అట్లాగే మరి ఏం సర్వ్ చేయాలి అంటే వాటికి ఇష్టమైంది బాగా మెత్తగా ఉన్న జాంపళ్ళు, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇలాంటివి ఇష్టం కదా, అలాంటివి ఇవ్వండి ప్రత్యేకంగా తీసుకొని వెళ్ళి గుడికి వెళ్ళినప్పుడు. అట్లాగే మీరు చిల్లరని ఏమన్నా కొంచెం కనుక ఒక 100 రూపీస్ చేంజ్ తీసుకోండి. అలా ఒక్కొక్కళ్ళకి చేంజ్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. గుళ్ళో ఉన్న వాళ్ళందరికీ కూడా చేంజ్ ఇస్తే చాలా మంచిది అనమాట. ఓకే,
చేంజ్ అవుతుందా ఫేట్?
అంతేగా. <laughs> ఆయన అనుగ్రహం లభిస్తే అన్ని సమయానికి అయిపోతాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు పద్మిని.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
అలాగే మీరు ఒక కాటిక భరణ తీసుకోండి. కాటిక భరణి అని అంటే ఐటెక్స్వి దొరుకుతాయి, ఐటెక్స్వి దొరుకుతాయి కదా కాటికలు, అవి తీసుకోండి. అవి తీసుకొని మీరు ఏం చేస్తారు అని అంటే ప్రతి ఒక 11 తీసుకోండి. తీసుకొని ఒక్కొక్క శనివారం దాన్ని ఒక తవ్వేసేసి కాటిక భరణిని లోపల పెట్టేసేయండి, గోయిలో కప్పేసి పెట్టేసేయండి. అది మీ ఇంటి దగ్గర పర్వాలేదా అంటే పర్వాలేదు, ఎక్కడైనా ఓపెన్ ప్లేస్లో పెట్టచ్చు అనమాట. అలా 11 సాటర్డేస్ కంటిన్యూగా చేయండి. తప్పకుండా ఆయనది ఏమన్నా గనక అంటే చెడు ప్రభావం కానివ్వు అలాంటివి ఏమన్నా ఉంటే గనక తప్పకుండా తొలగిపోతాయి, ఆయన అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అట్లాగే ఇందాక మనం చెప్పాం కదా మర్రి చెట్టుకి పాలు పోయమని చెప్పాం కదా, దాంట్లో కొంచెం షుగర్ కలిపి పోస్తే చాలా మంచిది, లేదా బెల్లం కలిపి పోస్తే చాలా మంచిది అనమాట. తీయగా ఉండాలి పాలు. అలాగే అంటే నేచర్ని ఎంత బాగా చూసుకుంటే ఆయన మనకి చాలా హెల్ప్ చేస్తారు. అలాగే మీరు పక్షులకి ఏమైనా ఫీడ్ చేస్తే మంచిదన్నమాట. మీరు చూస్తే చాలా చోట్ల పావురాలకి ఇలా వేస్తూ ఉంటారు, పక్క నుంచి అమ్ముతూ ఉంటారు. అక్కడ ఒక ప్యాకెట్ తీసుకొని ఒక గంట సేపు ఒక అరగంట అక్కడ ఉండి రండి సాటర్డేస్. అలా ఉండొస్తే కూడా ఫీడ్ చేస్తే కూడా చాలా మంచిది. అలాగే మీరు కొంచెం పెరుగు తీసుకొని ఆ పెరుగులో కొంచెం కుంకుమలు వేస్తే కనుక ఇట్లా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. అది ధారణ చేయండి తిలకంలాగా, అది కూడా చాలా మంచిది.
Okay okay.
అట్లాగే మీరు బాగా ఇంకా ఆయన అనుగ్రహం పొందాలి అంటే సాటర్డే ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు నాన్ వెజ్ జోలికి వెళ్ళకూడదు, ఆల్కహాల్ జోలికి వెళ్ళకూడదు. ఇవాళ పార్టీ ఉందనో లేకపోతే మాకు తప్పదనో ఇవన్నీ అసలు తీసేసేయండి.
సాటర్డే నైట్సే మొదలు పెడతారు.
అసలు సాటర్డే ఎటువంటి పరిస్థితుల్లోనూ తినకూడదు. అసలు మీరు ఒక నెల రోజులు మొత్తం నాన్ వెజ్ ఆల్కహాల్ మానేసేయండి, ఎంత బాగుంటుంది అనేది మీరే రాసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ 11 సాటర్డేస్ చేయండి అని చెప్పాం కదా పూజ ఏదైనా కానీ, అంటే మనం కాటిక భరణం పెట్టమని చెప్పాం కదా, ఇలా 11 సాటర్డేస్ ఉన్న డేస్ అన్నీ కూడా మీరు మానేసేయండి. 11 సాటర్డేస్ అంటే ఆల్మోస్ట్ ఒక 3 months వస్తుంది లెక్క.
అంతే.
అడ్డేమన్నా వచ్చింది ఇంట్లో అయినా కూడా తినకండి. వాళ్ళు అడ్డొచ్చింది కదా సాటర్డే తినచ్చు అని అనుకోకండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆల్కహాల్ జోలికిను నాన్ వెజ్ జోలికి వెళ్ళకుండా ఉండండి. మీరు చూడండి జీవితంలో ఎంత మార్పు వస్తుందో. అంటే ఈ వేటిని కూడా బాధ పెట్టడం ఆయనకి ఇష్టం ఉండదు. ఓకే, అది మనం తినడం మాకు అలవాటు అండి, మేము తింటున్నాము, మా తినడం మా అదేం లేదు తప్పేమీ లేదు అనుకున్నా కూడా పొరపాటున కూడా అట్లా ఆలోచించకండి.
అంతే.
దేన్ని బాధ పెట్టకుండా ఉండడం అనేది ఆయనకి చాలా ఇష్టం. అప్పుడు రిజల్ట్ కూడా బాగుంటుంది అనమాట మీరు చేసుకుంటే.
Right
అలాగే మీరు ఆ నవగ్రహాల చుట్టూ గనక 19 ప్రదక్షిణాలు సాటర్డే చేస్తే కూడా చాలా మంచిది.
right
ఎక్కడైతే ఒక్కొక్క సాటర్డే మీరు పెంచుకుంటూ వెళ్తూ ఉంటారో అలానే మీ పనులన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా అయిపోతూ ఉంటాయి అన్నమాట.
రైట్. బ్యూటిఫుల్ అక్క, ఇన్ని రెమెడీస్ చెప్పారు, ఏమి వీలుంటే అవి చేసుకోవచ్చు అంతే కదా.
ఏ వీలుంటే అవి చేయండి. ప్రత్యేకంగా మాత్రం నాన్ వెజ్ తినకుండా ఉండండి. అన్నీ చేసేసామండి సాటర్డే మేము నాన్ వెజ్ తింటున్నామంటే అది కుదరదు.
యా,
మరి మీరు ఎన్ని మంకీస్ కన్నా ఫీడ్ చేయండి, ఎన్ని బర్డ్స్ కన్నా ఫీడ్ చేయండి, ఎన్ని కాటిక భరణకన్నా పెట్టండి, ప్రత్యేకంగా ఈ ఆల్కహాల్ జోలికి వెళ్ళకపోవడం, నాన్ వెజ్ జోలికి వెళ్ళకపోవడం అనేది చాలా ఇంపార్టెంట్గా మీకు మంచి చేకూరుస్తుంది అనేది గట్టిగా గుర్తుపెట్టుకోండి.
సాటర్డే కొంచెం ఒకంత నిష్టగానే ఉంటారు చాలా మంది, వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుని.
అవును,
సో అది ఒకంత హెల్ప్ చేస్తుంది.
ఇప్పుడు మారింది పద్మిని. మేము చదువుకున్నప్పుడు అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు.
సాటర్డే తినేసేవాళ్ళు
వాళ్ళు సాటర్డే తినము అని మా ఫ్రెండ్ చెప్తే అవతల వాళ్ళు ఏంటి ఇవన్నీ కూడా పాటిస్తావా అని అడిగిన వాళ్ళు ఉన్నారనమాట.
సన్నాసి మొహాలు వీళ్ళే మార్చి జీవితాల్ని సర్వనాశనం చేసేసే మాటలు ఇవి.
<chuckles> అదే
ఇవన్నీ నమ్ముతారా, గుడికి వెళ్తారా, అడుక్కు తింటారా అని అంటుంటుంది నాకైతే నిజంగా భలే కోపం వస్తుంది.
<chuckles> <laughs> మెయింటైన్ చేసే వాళ్ళని మెయింటైన్ చేయనివ్వండి.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడు కూడా అంటే మెయింటైన్ చేస్తే వాళ్ళు ఏదో చాలా మూఢనమ్మకంతో ఉన్నారనో, అది మూఢభక్తనో అని అనుకోవద్దు. మన రూల్స్ మనం తప్పకుండా పాటించాలి అనేది గుర్తుపెట్టుకోవాలి.
డెఫినెట్లీ డెఫినెట్లీ well said అక్క. ఇస్తే అనేది సుస్పష్టం, అందులో ఇంకా ఆలోచనే లేదు.
అవును.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.